14/1/25 మంగళవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల ధరలు. బెండ 40 రూపాయలు, చౌలే 40 రూపాయలు, అర్ధ కేజీ 20 రూపాయలు. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15, ఫుల్ డౌన్ వంకాయలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25. టమేటాలు కేజీ 10 దడె 30 టమేటాలు.
కేజీ 10 దడము.
ఉర్లగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. ఎర్రగడ్డలు కేజీ 40, దడెం 120. కంట్రోల్ ఇప్పుడంతా నిన్న 3 కేజీలు 100 అట్లుండే కదా, ఇప్పుడు ఏం లేదు, అన్నీ కేజీ 40, దడెం 120. 14/1/25 అనంతపురంలోని గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
కవర్ ఉంటే వాటిన అన్న అదా ఈడున్న చూడన్న కవర్.